Hi guys, welcome to my channel Swathi Siva vlogs. ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే మా బొమ్మ నిమజ్జనం అయితే ఉంది. ఈరోజు నైవేద్యం చేసి పూజకైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఆ పూజకి వెళ్తాను, నైవేద్యం అయితే చేస్తాను ఇప్పుడు. ఇంకా మా పాపకైతే స్నానం చేపించలేదు. మా పాపకు ఫస్ట్ స్నానం చేపించి తను రెడీ చేసి ఇంకా నేను ప్రసాదం ప్రిపేర్ చేసి ఇంకా పూజకైతే వెళ్తామన్నమాట. ఏం ప్రసాదం చేస్తాను ఏంటి అని కూడా చూపిస్తాను. అయితే స్నానం చేపించేసాను. ఇంకా తనకి బాయిల్డ్ ఎగ్ అయితే ఇచ్చాను, తింటుంది తను. ఆ సౌండ్ మా పాపే బాయిల్డ్ ఎగ్ తింటుంది. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అయితే టిఫిన్ పెట్టేసుకుంటున్నాను అనమాట మా అత్తయ్యకి మా మామయ్యకి. ఒక పక్క టిఫిన్ పెట్టేసి ఇంకో పక్క అయితే నేను ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటాను. టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బొంబాయి చట్నీ చేశాను. ఇప్పుడు రవ్వ కేసరి అయితే చేయబోతున్నాను. ఒక పక్క అయితే హాట్ వాటర్ పెట్టేసుకుంటాను, ఈజీగా అయిపోద్ది కాబట్టి. ఫస్ట్ ఏం చేయాలంటే నెయ్యిలోని జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుందాం. జీడిపప్పునైతే వేసేద్దాం. ఇంకా జీడిపప్పు అయితే పక్కకు తీసు, ఇందులోనే ఈ రవ్వను కూడా వేసుకోవాలి. రవ్వనైతే నేతిలో అయితే ఫ్రై చేసుకోవాలి. నేను రవ్వ అయితే దీని నుండి అయితే తీసుకున్నాను. ఒక బౌల్ రవ్వ తీసుకున్నాను. దీనికి వాటర్ అయితే మెజర్మెంట్ త్రీ కప్స్ అయితే పడుతుంది. అది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే నేను ఆల్రెడీ వాటర్ అయితే వేడి చేసి పెట్టుకున్నాను. ఈ వాటర్ అందులో వేస్తామంటే ఈజీగా అయిపోద్ది అనమాట. అందుకే వాటర్ని పక్కన కొంచెం వేడి చేసి పెట్టుకున్నాను, త్వరగా అయిపోద్ది అని చెప్పేసి. ఆల్రెడీ లేట్ అయిపోయింది మా పాప వల్ల. ఇంకా రేపే నిమజ్జనం కాబట్టి ఈరోజు నైట్కి దీపారాధన అన్నీ కూడా ఉన్నాయి, దానికి కూడా వెళ్తే వెళ్తాను. ఫ్రై అయితే అయిపోయింది. హాట్ వాటర్ని అయితే వేసుకుందాం. ఆల్రెడీ హాట్ వాటర్ వేసుకున్నాం కాబట్టి త్వరగానే అయిపోద్ది. బాగా కలుపుకోలేము ఉండలు కట్టకుండా.
ఏదైనా సరే ప్రసాదాల్లోకి ఫ్రెష్ యాలకులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మూడు యాలకులు అయితే తీసుకొని వాటిని అయితే దంచేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ వేడి వాటర్ వేసాం కాబట్టి చాలా త్వరగా అయిపోయింది. ఇంకా వాటర్ అయితే దగ్గరికి అయిపోయింది.
షుగర్ కూడా వేసేసాను. షుగర్ క్లిప్ అయితే మిస్ అయింది, షుగర్ కూడా వేసేసాను. మనం ఒక బా ఒక బాక్స్కి రవ్వ తీసుకున్నామంటే వాటర్ మెజర్మెంట్స్ ఏంటైతే మూడు వేసుకోవాలన్నమాట. మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అండ్ షుగర్ కూడా వన్ కప్ అయితే సరిపోద్ది మ్యాక్సిమం. ఇంకా సరిపోతే కొంచెం వేసుకోండి. మనం ఫస్ట్ నేతిలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి జీడిపప్పు కూడా అందులోనే వేసుకున్నాను. యాలకులు కూడా వేసుకున్నాం. బాగా కలుపుకొని రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయితే అయిపోయింది. మనం ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి ఇంకా పైనుంచి కొంచెం నెయ్యి వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలి. ఇంకా నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకా ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను గ్యాస్ కూడా ఆఫ్ చేస్తాను. చూడండి, ప్రసాదం చాలా బాగా వచ్చింది.
బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ శ్రీ మహాగణాధిపతయే నమః. స్నానం ప్రకల్పయామి ఆపోష్టామ యోగస్థానం ఊర్ధ్వధారణ విహరణ యదక్షసే యోగశబ్దమారుగస్య భావే దేహనః వసదేవి మహాగ్రహ తస్మాత్ శిక్షయా విజన్మాథ ఆపోగో దయాధారః శ్రీపయామి. అలా అక్షంతర నమస్కారం చేసుకోండి. ఆయన దేవాని గురువే నమః. ఓం విఘ్నపాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హరందాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. కుమార గురవే నమః. ఓం గజాననాయ నమః. ఓం గజవక్త్రాయ నమః. ఓం విఘ్ననాశనే నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైపరా గోమాపురాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఆనంద కర్పూర నీరాజనం సుందర ప్రదక్షిణ చేసుకోండి. యానిగా ప్రదక్షిణ పదే పదే సతంత్రయామసే సంతత శ్రేయస్తో సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రేయస్తో నిత్య సన్మంగళాని భవంతు. జల్లి తీసుకోండి హారతందరము.
ఇంకా మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయింది. ఈవినింగ్ అయితే దీపారాధన అయితే పెట్టారనమాట. దీపారాధనకి నేను కొంచెం లేట్గానే వెళ్ళాను. మా పాపకి తినిపించి స్నానం చేసి రెడీ చేసి తీసుకెళ్లేసరికి కొంచెం లేట్ అయింది. కానీ దీపారాధన అయితే చాలా బాగా అనిపించింది. సింపుల్ గా చాలా బాగుంది. ఆ ముగ్గు, ఆ డెకరేషన్ అదంతా కూడా చాలా సింపుల్ గా బాగుంది. ప్రతి సంవత్సరం కూడా దీపారాధన అనేది కంపల్సరీగా చేస్తారు ఇక్కడ ఈ వీధిలో పెట్టిన బొమ్మకి. ఇంకా మా పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఈ దీపారాధన అనేది రామ్ రామ్ అని చేస్తూనే ఉందన్నమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. ఆ క్లిప్ అయితే నేను తీయలేదు, కానీ బాగా ఎంజాయ్ చేసింది. ఈ దీపారాధన ముందు రోజు అయింది. మరుసటి రోజు బొమ్మ నిమజ్జనం కూడా అయ్యిందనమాట. అసలు నిమజ్జనం అంటే అసలు అలా ఇలా కాదు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. భలే డాన్స్లు వేసారు అందరూ కూడా. అన్నిటికంటే హైలైట్ తీనుమారు. వాళ్ళు కొట్టిన తీనుమారుకి అసలు అందరికీ ఊపు వస్తుంది, పూనకాలే వచ్చాయన్నమాట. అంత బాగా వేసారు అందరు కూడా డాన్సులు. అసలు మా తమ్ముడు ఎక్కడ కూడా డాన్స్ అయితే వేయడు, అలాంటిది ఈసారి పూనకం వచ్చినట్టు ఊగిపోయాడు ఆ తీనుమారు స్టెప్పులకి. ఒకసారి చూడండి అందరూ కూడా. ఇంకా ఇటు సైడ్ గర్ల్స్ అందరూ కూడా కోలాటం అయితే చేశారనమాట. ఇంకా డీజే దగ్గర డీజే సాంగ్స్ అయితే నేను పెడదును, బట్ యూట్యూబ్ లో కాపీరైట్ అనేది పడుతుంది కాబట్టి నేను మ్యూట్ లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా అందరూ కూడా కోలాటం చాలా చక్కగా చేశారు. ఇంకా మా పాప కూడా కోలాటం చేస్తానని చెప్పేసి కర్ర అయితే తీసుకుంది, కానీ చేయలేదు, ఎందుకంటే బాంబుల సౌండ్ కి బాగా భయపడిపోయింది. ఇంకా నేను మొత్తం అంతా ఎత్తుకొని ఉన్నాను అనమాట. ఇంకా ఎత్తుకొని వీడియో అయితే తీసాను. ఇంకా అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంక నేనైతే ఎక్కడా కూడా డాన్స్ అయితే వేయలేదు, ఎందుకంటే మా పాప బాగా భయపడిపోయిందని చెప్పేసి ఎత్తుకొని ఉన్నాను అనమాట. ఇంకా ఇంకా మధ్యలోనే తీసుకుని వెళ్ళి అన్నం తినిపించేసి మళ్ళీ తీసుకొని వచ్చాను మా పాపని.
వినాయక చవితి అంటేనే ఆటలు, పాటలు, డాన్సులు, ఎంజాయ్మెంట్లు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చే టైంకి చాలా బాధ అనిపిస్తుంది, కానీ సెండ్ ఆఫ్ అయితే ఇవ్వాలి ఖచ్చితంగా. మేమైతే సేఫ్ గా వినాయకుడికి సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాం, నిమజ్జనం అయితే చేస్తాం. ఇంకా మీరు కూడా సేఫ్ గా నిమజ్జనం అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.